Welcome to Citizen Force News. అమెరికాలో ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమిగ్రేషన్ విధానాలు, వీసా నిబంధనలను మరింత కఠినతరం చేస్తున్నారు. ఈ చర్యలు అమెరికాలో స్థిరపడాలనుకునే విదేశీయులకు, ముఖ్యంగా భారతీయులకు తీవ్ర నిరాశను కలిగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో గ్రీన్ కార్డ్ లాటరీగా పిలువబడే యుఎస్ డైవర్సిటీ వీసా లాటరీలో పాల్గొనేందుకు భారతీయులకు 2028 వరకు అవకాశం ఉండదు. గ్రీన్ కార్డ్ లాటరీ అనేది అమెరికాలో అన్ని దేశాలకు చెందిన వలసదారులకు సమాన అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో రూపొందించబడింది. ఈ కార్యక్రమంలో భాగంగా గత 5 ఏళ్లలో అమెరికాకు తక్కువ సంఖ్యలో వలసలు ఉన్న దేశాల దరఖాస్తుదారులను ఎంచుకుంటారు. ప్రస్తుత నిబంధనల ప్రకారం ఏటా 50,000 మందిలోపు మాత్రమే అమెరికాకు వలస వచ్చే దేశాలకు చెందిన పౌరులకు ఈ లాటరీలో పాల్గొనే అవకాశం కల్పిస్తున్నారు. కానీ గత కొన్నేళ్లుగా భారత్ నుంచి అమెరికాకు వలసలు అధికంగా ఉండడంతో భారతీయులకు ఈ వీసా కార్యక్రమానికి కావలసిన అర్హత పరిమితి మించిపోయింది. అందుకే వారికి ఈ లాటరీలో పాల్గొనడానికి అవకాశం ఇవ్వట్లేదని అధికారులు పేర్కొన్నారు. 2021లో 93,450 మంది భారతీయులు అమెరికాకు వలస వచ్చారు. 2022లో ఈ సంఖ్య భారీగా పెరిగి 1,27,010 మందికి చేరింది. 2023లో 78,070 మంది భారతీయులు అమెరికాకు వలస వచ్చారు. ఈ సంఖ్యలు దక్షిణ అమెరికన్, ఆఫ్రికన్, యూరోపియన్ దేశాల నుంచి వస్తున్న వలసదారుల సంఖ్య కంటే చాలా ఎక్కువ. ఈ రికార్డుల ఆధారంగా భారతీయ వలసదారుల సంఖ్య పరిమితిని మించినందున 2028 వరకు భారతీయులను యుఎస్ డైవర్సిటీ వీసా లాటరీలకు అనర్హులుగా నిర్ణయించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఇప్పటికే కఠిన ఇమిగ్రేషన్ విధానాలతో సమస్యలు ఎదుర్కొంటున్న భారతీయులకు ఇది మరో పెద్ద ఎదురుదెబ్బగా పరిణమించింది. భారత్ మాత్రమే కాకుండా అధిక సంఖ్యలో వలసలు ఉన్న ఇతర దేశాల పౌరులకు కూడా ఈ లాటరీలో పాల్గొనేందుకు అవకాశం లేదు. 2026 వరకు అర్హత సాధించని ఇతర దేశాల్లో చైనా, దక్షిణ కొరియా, కెనడా, పాకిస్తాన్ వంటి దేశాలు ఉన్నాయి. ఇక ఇమిగ్రేషన్ నిబంధనలను కఠినతరం చేయడంలో భాగంగా America Citizenship and Immigration Service తాజాగా పెరోల్ ఫీజుపై ఒక ముఖ్యమైన నోటిఫికేషన్ జారీ చేసింది. కొన్ని రకాల వలసదారులకు అవసరమయ్యే పెరోల్ ఫీజును ఏకంగా $1000 పెంచుతున్నట్లు ప్రకటించింది. మరి ఈ పెరోల్ అంటే ఏమిటనే విషయానికి వస్తే, పెరోల్ అనేది వీసా లేదా ఇతర అధికారిక పత్రాలు లేకుండా అమెరికాలో ప్రవేశించడానికి, ఉండడానికి ఇచ్చే తాత్కాలిక అనుమతి. సాధారణంగా కొన్ని అత్యవసర పరిస్థితుల్లో లేదా మానవతా దృక్పథంతో మాత్రమే విదేశీయులను ఈ పెరోల్ పై అమెరికాలోకి అనుమతిస్తారు. ఇటీవల ట్రంప్ ప్రవేశపెట్టిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లులో ఈ పెరోల్ ఫీజు చెల్లింపును తప్పనిసరి చేశారు. ఈ కొత్త నిబంధనల ప్రకారం అమెరికాలోకి పెరోల్ ఆధారంగా ప్రవేశించాలంటే విదేశీయులు $1000 రుసుమును చెల్లించాలి. ఈ రుసుము ప్రారంభ parole, reparole, parole in place లేదా డిహెచ్ఎస్ కస్టడీ నుంచి పెరోల్ వంటి వివిధ రకాల పెరోల్స్ కు వర్తిస్తుంది. ఇది ఇప్పటికే ఉన్న ఇతర ఇమిగ్రేషన్ సర్వీస్ ఫైలింగ్ లేదా బయోమెట్రిక్ రుసుములకు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. ఇమిగ్రేషన్ అధికారులు సూచించిన లోపు ఈ రుసుమును చెల్లిస్తేనే పెరోల్ పొందడానికి అనుమతి లభిస్తుంది. మొత్తం మీద అమెరికా తీసుకుంటున్న ఈ కఠిన చర్యలు భారతీయులతో సహా అనేక దేశాల ప్రజల గ్రీన్ కార్డ్ కలలను దూరం చేస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Citizen Force News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.